సార్, అలాగే జిహెచ్ఎంసీలో కొత్తగా 27 శివారు మున్సిపాలిటీస్ని విలీనం చేశారు కదా, అంటే దీనివల్ల గవర్నమెంట్కి ఏం లాభం సార్? అంటే ఏ విధంగా ఉంటుంది?
ఏది చేసినా అందరికీ లాభం ఉంటుందండి. గవర్నమెంట్ వాళ్ళు మీరు స్పెసిఫై చేయడం కరెక్ట్ కాదు. గవర్నమెంట్కి లాభం ఉంటుంది, బిల్డర్స్ లాభం ఉంటుంది, ఏజెంట్స్ బతుకుతారు. కొన్ని Real Estate ఇండస్ట్రీలో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా 150 డిపార్ట్మెంట్లు బతుకుతున్నాయి. అంటే అంతమంది సార్, కొన్ని వేల మంది, లక్షల మంది సర్వే. ఈరోజు Real Estate తీసేస్తే మీకు ఇన్కమ్ సగం పడిపోతుంది గవర్నమెంట్కి. సో ఈ 27 మున్సిపాలిటీస్ ఏవైతే కలుపుతున్నారో ఫస్ట్ ఇన్కమ్ గవర్నమెంట్కి వస్తుంది. ఎందుకంటే HMD, GHMC, HMD, DTCP, GP, ఇప్పుడు ఇది హెచ్ఎండిఏ పరిధి కింద వస్తుందంటే కాస్ట్ ఆఫ్ the land పెరిగిపోతుంది. ఇప్పుడు జిహెచ్ఎంసీలో 3-4 లక్షలు ఉంది, హెచ్ఎండికి వెళ్ళినప్పుడు 1,00,000 2,50,000 ఉన్నది. డిటీసీపీకి వెళ్తే 10,000 20,000 నుండి 50,000 దాకా ఉంది, 1,00,000 రూపాయలు దాకా. జీపీకి వెళ్తే 2,000 నుండి 10,000 దాకా ఉంది. ఇప్పుడు ఏం చేస్తున్నారు, డిటీసీపీ ఏరియాని హెచ్ఎండి కింద కన్వర్ట్ చేస్తున్నారు, హెచ్ఎండి ఏరియాని మున్సిపాలిటీ కింద కన్వర్ట్ చేస్తున్నారు. సో దానివల్ల ఇన్కమ్ అనేది ఫస్ట్ గవర్నమెంట్కి వస్తుంది, తర్వాత డెవలపర్కి వస్తుంది, తర్వాత బయ్యర్కి వస్తుంది. ఇలా బయ్యర్కి డెఫినెట్గా ఇనీషియల్గా కొద్దిగా ట్రబుల్ ఉంటుంది, అంటే కొద్దిగా ఎక్కువ పే చేయాలి. బట్ వీళ్ళు మళ్ళీ సెల్లర్స్ అయ్యారు అనుకోండి, బెనిఫిట్ వస్తుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో కొనేవాడికి మంచి రైట్ టైం, అమ్మేవాడికి రైట్ టైం కాదు. అమ్మేవాడికి రేట్ రాదు, కొనేవాడికి మాత్రం మంచి రేట్ వస్తుంది. ఎందుకంటే 1.5 ఇయర్ రేట్ పెరగదు, ఇన్వెంటరీ పెరిగి పైలైపోతుంది. వాళ్ళని లిక్విడేట్ చేయాలంటే రేటు ఎక్కువ పెంచడం లేదు. అట్లాంటి రేట్లు ఏం తగ్గలేదు, లాస్ట్ 1.5 ఇయర్ స్టేబుల్ అయింది రేట్ అన్నది. రానున్న రోజుల్లో రేటు పెరుగుతుంది. సో ఈ ఎక్స్ట్రా ల్యాండ్ ఏదైతే వస్తుందో గవర్నమెంట్కి ఇన్కమ్ వస్తుంది, బిల్డర్స్కి వస్తుంది, ఏజెంట్స్కి వస్తుంది, బయర్స్కి, అందరికీ బెనిఫిట్, విన్ విన్ సిచ్యువేషన్.
అంటే దీనివల్ల మరి ప్రజలపైన ఏమన్నా ఆర్థిక భారం పడుతుందా సార్? అంటే ట్యాక్స్ రూపంలో కావచ్చు, అంటే కామన్ పీపుల్ మీద ఏ విధంగా ఉంటుంది?
డెఫినెట్గా రేటు పెరిగినప్పుడు 7.6 7.5% రిజిస్ట్రేషన్ రేట్ ఉంది. ఫస్ట్ అసలు హైదరాబాద్లో కానీ ఇండియాలో కోటి రూపాయలు పెట్టుకుంటే 20 లక్షలుగా ట్యాక్స్ కడుతున్నాం. 80 లక్షలు ఏమవుతుందో అది క్వశ్చన్ మనం డిస్కస్ చేయడానికి లేదు. ఇప్పుడేమవుతుంది, 20 లక్షలు కాస్త గవర్నమెంట్ ప్లాన్ ఏంటంటే రేట్లు పెంచడానికి ఇప్పుడు కాదు రేపైనా బేస్ వాల్యూ అంటే ఏదైతే 20 లక్షలు బేస్ వాల్యూ, 80 లక్షలు అనేది ఆఫ్ the table. 20 లక్షలు 40 లక్షలు చేద్దాం అనుకుంటున్నారు. దానివల్ల గవర్నమెంట్ బెనిఫిట్ ఎందుకంటే కస్టమర్ ఎలాగైనా ఎక్కువ కడతాడు. అంటే అంతకుముందు బ్లాక్ ఇన్కమ్ ఉంది, ఇప్పుడు వైట్ ఇన్కమ్ ఉంది చూపిస్తారు. సో 20 లక్షలకి 7.5% వస్తే 50 లక్షలు చేశాడు అనుకోండి, 7.5 20 లక్షలు అంటే 15 లక్షలు, 20 లక్షలు 1.5 ల్యాక్స్. అది 50 లక్షలకి 7.5 ఒక ట్రాన్సాక్షన్లోనే 5 లక్షలు తేడా వచ్చింది. నెలకి కొన్ని వేల ట్రాన్సాక్షన్లు అవుతాయి. ఇప్పుడు మీరు January 24 to January 1, 2024 Revanth Reddy గారు సీఎం అవగానే 5,454 ట్రాన్సాక్షన్స్ అయినాయి ఒక నెలలో.
38,000 కోట్లు కలెక్ట్ చేశారు. అదే 1 ఇయర్ తర్వాత సేమ్ ట్రాన్సాక్షన్ 5,464 అయినాయి, కానీ వాల్యూ మాత్రం 45,000 కోట్లు అయింది. సో Real Estate అక్కడ తగ్గలేదండి, అనుకున్నంత పెరగలేదు. అనుకున్నంత పెరగకపోవడం వేరు, తగ్గకపోవడం వేరు. సో చాలామంది డమాలు, కొన్ని ఛానల్స్ 100% డమాలు కాదు. ఇప్పుడు రాజకీయ మీడియా ఛానల్స్ ఎటైనా మాట్లాడవచ్చు, కొంతమంది ప్రో ఉంటారు, కొంతమంది నథింగ్ రాంగ్, అది లైఫ్ బిజినెస్ అది. సో బట్ పబ్లిక్కి డెఫినెట్గా భారం అనేది పడుతుంది.
సరే అండి, డెఫినెట్గా ఇప్పుడు వన్ టైర్ సిటీస్లో ల్యాండ్ కొనలేని పరిస్థితి నెలకొంది. అప్పుడు జనాలు ఆల్టర్నేట్గా టూ టైర్ సిటీస్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తున్నారు. సో దీనికి రీజన్ ఏమనుకోవచ్చు?
అంటే అఫోర్డబిలిటీ అండి. 2 టైర్లు అంటే తక్కువ. ఇప్పుడు మనం ఓల్డ్ ఫ్లాట్ ఎందుకు కొనుక్కుంటాం? రేటు తక్కువ, అదే సైజ్ అదే ఫ్లాట్ ఉంటుంది, బట్ 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఉంటే రేటు 30-40% తక్కువ ఉంటుంది.
తక్కువకు వస్తుంది. అవును అవును.
దాని లైఫ్ తక్కువ ఉంటుంది, అది వేరే సంగతి. బట్ రోటీ కపడా మకాన్, డబ్బు లేనివాడికి ఇల్లు ఉండడం ఇంపార్టెంట్. 2 టైర్కి వెళ్ళి ఇప్పుడు ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ వరంగల్, కాజీపేట, హనుమకొండ చూసుకున్నాం అనుకోండి, వరంగల్ ఎయిర్పోర్ట్ డిక్లేర్ చేశారు, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ డిక్లేర్ చేశారు. ఈ రెండు డెవలప్ అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇండస్ట్రీ వస్తుంది, ఇండస్ట్రీ వస్తే ఎంప్లాయ్మెంట్ వస్తుంది, ఎంప్లాయ్మెంట్ వస్తే ఇంకా శాలరీ వస్తుంది, శాలరీ వస్తే బయింగ్ కెపాసిటీ పెరుగుతుంది, బయింగ్ కెపాసిటీ పెరిగితే జీడిపి పెరుగుతుంది. ఇది ఒక చైన్ రియాక్షన్. సో ఇప్పుడు ప్రజలందరూ 2 టైర్ 3 టైర్ వైపే చూడాలి, సిటీలో కొనుక్కోవడానికి ట్రై చేయకూడదు. అంటే if you required compulsory తప్ప 2 టైర్లో కొనుక్కుంటే అప్రిషియేషన్ అనేది, లాభం అనేది బయర్కి ఎక్కువ వస్తుంది. సో అది ట్రెండ్. రానున్న రోజుల్లో నెక్స్ట్ 10 years 2 tier 3 tier వైపే చూడాలి. 1 టైర్ చూసిన వాళ్ళు చూడేసే టైం అయిపోయింది.
అవును sir. Sir, and finally on editor's note, ఇప్పుడు గవర్నమెంట్ ప్రపోజ్ చేసిన HILT అంటే ఏంటి సార్?
అంటే అదే చెప్పాం కదా, ఏదైతే నాన్ యూజబుల్ ఇండస్ట్రియల్ ల్యాండ్ ఉందో దాన్ని రెగ్యులర్ యూసేజ్ ఏదైతే డిమాండ్ ఉందో పబ్లిక్కి, residential, commercial, retail, shopping malls, మల్టీప్లెక్సెస్లో చేసుకుంటే ట్యాక్స్ రూపంలో గవర్నమెంట్కి వస్తుంది, బిజినెస్ మ్యాన్కి ఆదాయం వస్తుంది, ఇన్వెస్టర్స్కి లాభం వస్తుంది. ఎందుకంటే ఒక రెసిడెంట్ ఇండస్ట్రియల్ ల్యాండ్లో ఎక్కువ లాభాలు ఉండవు, కమర్షియల్ రీటైల్లో తీసుకుంటే లాభాలు ఎక్కువ వస్తాయి, రెంట్ పేయింగ్ ఎక్కువ వస్తుంది. బిజినెస్ ఇప్పుడు కమర్షియల్ జూబ్లీహిల్స్ రోడ్ సైడ్ కొనుక్కుంటే 300-400 రూపాయలు గ్రౌండ్ ఫ్లోర్ ఉంటుంది, పైకి వెళ్ళినప్పుడు 100 రూపాయలు ఉంటుంది. సో అదే విలేజ్ సైడ్ ఉన్నది అనుకుంటే అంత రాదు కదా. ఇప్పుడు బాలానగర్లోనో కూకట్పల్లిలోనో పటాన్చెరు ఎవరైనా 400-500 ఇస్తారా? So that is the change. So ఓవరాల్గా అందరికీ విన్ విన్ సిచ్యువేషన్.
okay.
ఇనీషియల్గా కొనేవాడికి టఫ్ ఉంటుంది.